Hi friends, welcome back to Sssindhulogs. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ నా ఛానల్ని. ఇప్పుడైతే మార్నింగ్ మేము వచ్చిన తర్వాత చిన్న అయితే టిఫిన్ తెప్పించింది అనమాట బయట నుంచి. సో చాలా బాగుంది. అది తినేసాక ఇంకో బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నాను నేను. చిన్ననే నేర్పించింది అనమాట బ్లౌజ్ స్టిచ్చింగ్ కటింగ్ అన్నను. నేనే కట్ చేసి నేనే స్టిచ్ చేశాను. ఆల్రెడీ ఒక బ్లౌజ్ అయితే స్టిచ్ చేశానండి, చాలా బాగా వచ్చింది. సో అందుకని ఇంకో బ్లౌజ్ అయితే స్టిచ్ అయితే చేసుకుందామని చెప్పేసి ఇంకా కటింగ్ అయితే చేశాను అనమాట. బ్లాక్ కలర్ బ్లౌజ్ అయితే ఇప్పుడైతే ప్రజెంట్ అయితే స్టిచ్ చేస్తున్నాను నేను. చిన్న అయితే ఎలా చేయాలి ఏంటి అని నేర్పించింది అనమాట. తన అయితే వాళ్ళ అత్త దగ్గర అయితే నేర్చుకుంది, వాళ్ళ అత్తకు వచ్చి అనమాట స్టిచ్చింగ్ చేయడము. సో అలాగ వాళ్ళ అత్త దగ్గర కొంచెం కొంచెం నేర్చుకుని అలాగే యూట్యూబ్లో చూసి నేర్చుకుంది. నేనైతే చాలాసార్లు చూసాను కానీ నాకు అంతగా మైండ్కి ఎక్కలేదనమాట. సో అందుకనే ఇంక వదిలేసాను. నాకు ఎట్లానో ఇది రాదని చెప్పేసి ఇంక వదిలేసాను అనమాట. ఒక 2 టైమ్స్ అయితే ట్రై చేశాను. ట్రై చేయడం వల్ల రాలేదు, బ్లౌజ్ అయితే ఖరాబ్ అయిపోయింది. సో ఎందుకు ఇట్లా రావట్లేదు, ఏం అర్థం కావట్లేదు అని చెప్పేసి వదిలేసాను. ఈసారి అయితే ట్రై చేశాను, పక్కా అయితే చాలా బాగా వచ్చిందండి. పక్కా కొలతలతో అయితే నేను ఈ బ్లౌజ్ అయితే స్టిచ్ అయితే చేసుకున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చింది బ్లౌజు. ఇంకా ఫస్ట్ బ్లౌజ్ కదా కుట్టడము, ఇంకా అది కూడా నాకు నేను కుట్టుకున్నాను అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంక దగ్గరుండి అయితే చిన్న అయితే చెప్పింది అనమాట ఎలా చేయాలి ఏంటి అనేసి. ఇంక దానివల్ల ఇంక బాగా క్లియర్గా అర్థమైంది. నేనైతే హైదరాబాద్లో ఎక్కువ రోజులు ఉండనండి, ఉండేది అమ్మ వాళ్ళ ఇంట్లో ఒక్కరోజు. తర్వాత అయితే మియాపూర్ వెళ్తాను పిన్ని వాళ్ళ ఇంటికి. వచ్చిందే కార్యం గురించి కదా, అందుకని ఇంకా అక్కడికైతే వెళ్ళాలన్నమాట. సో ఇక్కడైతే ఉందాము అనేసి అనుకున్నాను, కానీ ఇంకా మా హస్బెండ్ అయితే వద్దనేసారు, ఇంకా వచ్చే అమ్మ అనేసి అన్నారనమాట. ఇంకా మా హస్బెండ్ వాళ్ళు కూడా వస్తున్నారు మైసూర్ నుండి, కారులో వస్తారనమాట. సో ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత అయితే నేను మియాపూర్ అయితే వెళ్తాను. చిన్న అయితే ఉండమని బతిమలాడింది, కానీ ఉండడానికి అయితే అవ్వలేదండి. ఇంకా మా పిల్లలకి ఇచ్చిందే 10 డేస్ హాలిడేస్. ఇంకా అందులోనే మేము ఆల్రెడీ తిరిగేసాం కదా ఒక 4 డేస్. అంటే ఇక్కడి నుంచి వెళ్ళేసరికి అన్ని 4-5 డేస్ అయిపోతాయి అనమాట. ఇంకా తర్వాత ఇంక ఉండడానికి కూడా అవ్వదు, మళ్ళీ నేను వీళ్ళు తీసుకుని వెళ్ళాలి ట్రైన్లో జర్నీ అంటే చాలా కష్టం వెళ్తానని చెప్పేసి ఇంకా మా హస్బెండ్ వాళ్ళతోనే వెళ్ళిపోతాను అనమాట. ఇప్పుడైతే ఫైనల్లీ నా బ్లౌజ్ అయితే అయిపోయి వచ్చిందనమాట, దగ్గర దగ్గర వచ్చింది. ఇంకా ఆ రోజంతా బ్లౌజ్ అయితే స్టిచ్ చేసుకునే ఉన్నానండి. ఇంకా స్లోగా చేశాను, ఎక్కడ ఖరాబ్ అయిపోద్దేమో అని చెప్పేసి నిదానంగా ఇంకా ఆపి ఆపి ఇంకా లంచ్ చేయాలి కదా మధ్యలో అని చెప్పేసి ఇంకా కొద్దిగా ఆపేసి ఆపేసి అయితే స్టిచ్ అయితే చేశాను అనమాట. ఫైనల్లీ నా బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. నైట్ అనమాట ఇది. నైట్ భోజనం అయితే చేసేసి అయితే పడుకుంటున్నాము. అస్సలు వినరండి, ఇవి చూడండి ఇట్లా కొట్టుకుంటూ ఉంటారు అనమాట ఎప్పుడు చూసినాను. అదే ప్రాబ్లం వీళ్ళతోని. అందుకనే ట్రైన్లో కూడా వచ్చేటప్పుడు చాలా ఇబ్బంది పడ్డానండి వీళ్ళిద్దరితోని.
మా హస్బెండ్ ఉంటే కొద్దిగా కంట్రోల్ చేస్తారనమాట. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. అమ్మ అయితే పూరి చేయమన్నారనమాట. పూరి చేయమన్నారని చెప్పేసి ఇంకా పూరి పిండి అయితే కలుపుతున్నాను నేను. కలిపేసి ఇంక పూరి అయితే నేనే చేస్తాను. అమ్మకైతే ఒక్కరోజు రెస్ట్ ఇద్దామని చెప్పేసి ఇంకా వంటలోకి అయితే నేనైతే దిగాను అనమాట మార్నింగ్. అమ్మ అయితే కొద్దిగా చేసామ్మ పూరి అనేసి అన్నారు, ఇంక అందుకే చేసేస్తున్నాను. అమ్మ అయితే టీ చేసి అయితే ఇస్తున్నారనమాట. మార్నింగ్ 7 ఇట్లా అయింది. నాకైతే టీ చేసి ఇచ్చారనమాట. నేను ఆల్రెడీ ముఖం అన్నీ కడిగేసుకున్నాను. కడిగిన తర్వాత అయితే ఇగో కలుపుదామని అయితే కూర్చున్నాను. సో ఫైనల్ అదైతే కలిపేసాను. ఇదైతే ఒక 1 అవర్ ఇట్లా నానబెట్టుకుని ఉంచుకుంటే ఇంకా సాఫ్ట్గా అవుతుంది అనమాట. 1 అవర్ హాఫ్ అన్ అవర్ ఉండాలి మినిమం. సో ఇప్పుడైతే నేను టీ తాగేసి ఇంకా స్టార్ట్ చేస్తానన్నమాట వంట. మార్నింగ్ లెగ్గానే ఇంకా వాటర్ తాగిన తర్వాత అయితే టీ అయితే తాగుతున్నాను. మార్నింగ్ కంపల్సరీ అయితే వాటర్ తాగుతానండి ఎలా అయినా సరే. ఇప్పుడైతే పూరి చేసేసానండి. టిఫిన్ అంతా రెడీ అయిపోయింది. పిల్లలకైతే పెట్టాను, తింటున్నారు. అమ్మ పిల్లలు ఇంకా చిన్న అందరం అయితే తింటున్నాం అనమాట. ఇంకా నేను కూడా తినాలి, ఇంక నేను కూడా తిందామని చెప్పేసి ఇంకా కూర్చున్నాను.
చూడండి ఫ్రెండ్స్, నాతోనే వంట చేస్తున్నారు. మొత్తం చూడండి తులిపోయింది మిక్సీ పట్టగానే ఎట్లా అయింది చూడండి. ఫోటో తీయవది కొంచెమే వేసాను కానీ గిన్నె చిన్నగా ఉండడం వల్ల ఏంటో కానీ మొత్తం తులిపోయిందండి. బట్టలు అంతా అయిపోయింది. స్నానం చేయకపోవడం వల్ల మార్నింగ్ పనికొచ్చింది అనమాట ఇంకొకటికి. ఇంకా కబాబ్ కూడా చేయమన్నారు, పెట్టాను అనమాట. చికెన్ అయితే ఇప్పుడు ఫ్రై చేస్తున్నాను, ఇక్కడ పెట్టాను ఇంకా స్టవ్ పైన. అమ్మ అయితే ఇంకా మటన్ తేడానికైనా వెళ్ళింది. మటన్ అయితే అమ్మాయి చేస్తుంది, చికెన్ అయితే నాకు చేయమన్నారు. నేనే వస్తే గెస్ట్ లాగా నాతోనే వండేస్తున్నారు ఫ్రెండ్స్, చూడండి వీళ్ళు.
నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకో బ్లౌజ్ అనమాట, నాది శారీ పైంది. సో అది స్టిచ్ చేద్దామని చెప్పేసి కట్ చేసుకుంటున్నా. నేను స్టిచ్ చేసుకున్న బ్లౌజ్ అండి ఇది. చూడండి, మీకు చూపిద్దామని స్టిచ్చింగ్ మొత్తం అయిపోయిన తర్వాత అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. నాకైతే రాదండి, ఇదే ఫస్ట్ టైము నేనైతే స్టిచ్ చేయడం బ్లౌజు. అంటే ఇంతకుముందు కుట్టానని చెప్పాను కదా, అది ఖరాబ్ అయిపోయింది. అంటే మంచిగా వచ్చింది, ఇదే ఫస్ట్ టైం అండి. చాలా బాగా వచ్చింది. డిజైన్ కూడా పెట్టుకున్నాను అనమాట హ్యాండ్స్కి సింపుల్గా అలాగా. నెక్ అయితే పెద్ద డిజైన్ ఏం పెట్టలేదు, సింపుల్గానే రౌండ్ నెక్ అయితే పెట్టేసుకున్నాను. మనకి స్టార్టింగ్ కదా, అందుకే అంత ప్రయోగాలు ఏం చేయలేదన్నమాట. యూట్యూబ్లో చూస్తే చాలా వీడియోస్ ఉన్నాయి, కానీ అవన్నీ ట్రై చేస్తే మళ్ళీ ఎందుకులే ఖరాబ్ అయిపోద్దని చెప్పేసి నేనైతే ఏం ట్రై చేయలేదు. చూడాలి ఇంకా ముందు ముందు ఇది పర్ఫెక్ట్గా వచ్చేసిన తర్వాత అయితే ముందు ముందు ఇంకా ట్రై చేద్దాం. కానీ ఇప్పుడైతే హుక్స్లా వేసుకుంటున్నాను ఈ బ్లౌజ్కి. స్టిచ్చింగ్ అయితే అయిపోయిందండి ఫైనల్లీ. సో ఇది కూడా కటింగ్ అయితే సగం చేశాను, ఇంక సగం అయితే చేయాలి. అంటే లైనింగ్ కట్ చేసేసాను, కానీ అది కట్ చేయలేదన్నమాట. బ్లౌజు ఉంది కదా శారీది, అది అయితే కట్ చేయలేదు, కట్ చేయాలి అది ఇప్పుడు. ఇది వచ్చేసి మధ్యాహ్నం అండి. మధ్యాహ్నం అయితే భోజనం చేస్తున్నాం మేము. అమ్మ
మా అమ్మ అయితే మటన్ వండిందండి, చాలా బాగా చేస్తుంది. అది ఇంతకుముందు చెప్పాను కదా.
అమ్మ
అది తినట్లేదు అందుకోసమని నా కోసమనే వండింది.
అమ్మ కారం వేస్తుంది, చికెన్లో ఎక్కువ కారం వేస్తుంది.
చికెన్ అయితే నేనే చేశాను, మటన్ బాగుంది.
చికెన్
మా చికెన్ వేసుకున్నాను కానీ తినలేదండి, వేసుకున్నది అట్లనే ఉంది. చికెన్ ఎప్పుడు నేను రొటీన్గా చేస్తాను కదా, నేను చేసే వంట అయితే నాకు నచ్చదు. మా అమ్మ చేసింది కాబట్టి నేను తింటున్నాను. నేను ఇప్పుడు అదైతే చికెన్ వేసుకొని తింటుంది.
ఇంకా కాలు కూర ఉంది,
ఇక్కడ చూపించరా పిండి దుక్కు.
కారం కూర ఉందా? ఏది?
కాలు కూర ఉంది, అది ఉంది కాదు రానికి
ఎక్కడ?
నువ్వు తింటావేటి?
తింటుంది.
అప్పుడు నువ్వు వండావు కదా, తింటా.
అవును, నువ్వు తింటావా అంటున్నా.
ఉండు అది ఇంకా
మా సాత్విక్ గడు భోజనం అయిపోయింది, వండగానే కబాబ్ వేయగానే తినేసాడు. కబాబ్ మొత్తం మా సాత్విక్ గడు
10 మొక్కలు
కబాబ్ వేయగానే అయితే తినేసాం అనమాట. వీడియో తీయలేదు అప్పుడు. ఇప్పుడైతే భోజనాలు చేస్తున్నాము. ఇప్పుడు తినేసాక అయితే మూవీకి వెళ్తాం అనమాట. మా చెల్లి తీసుకొని వెళ్తుంది నాకు సినిమాకి. ఏం సినిమా అనేది?
ఎన్టీఆర్ దేవరా.
దేవరా పార్ట్ 1. పార్ట్ 2 కూడా ఉంది ఇంకా. అలాంటి సినిమాలకి ఎందుకు వెళ్ళడం దాడు?
ఎంతంటవా ఎలా టికెట్లు అయిపోయినా వేరే వద్దా?
వెళ్ళండి వెళ్ళండి, పార్టీకి వెళ్ళకండి.
సినిమాకి వెళ్తామో వెళ్ళమో తెలియదు, ఇంకా డిస్కషన్లో నిన్నటి నుండి అనుకుంటున్నాం అనమాట.
మటన్ వేసుకుందా బాగుందా?
అమ్మ ఆఫ్ చేయనా?
ఆఫ్ చేయకో. ఇదే అట, ఇదే రసము సగం చికెన్ నాకేయకో, అమ్మకేసి.
ఉందా చికెన్?
నేనే తినలేదు, నాకు వద్దు ఇప్పుడు.
కార్తీక్ తింటాడు, కార్తీక్ తింటాడు, ప్లేట్లు వేసి, ప్లేట్లు వేసి సాత్విక్ తింటాడు.
ఒరే అందులో ఉన్నాయి సాత్విక్ గారు తినేది, అందులో ఉన్నాయి.
అరే చికెన్ అంతా కొండ చేసుకోవాలి.
ఇదిగోండి కబాబ్ అన్ని చేసాం కదా, ఇగో కబాబ్ పీసులు అనమాట ఇవి. ఇవేమో మటన్ పీసు. దుమ్ములు అన్నీ అందులో ఉన్నాయి, దుమ్ములు తినేసి సినిమాని అదని ఇదని లాస్ట్కి ఎక్కడికో తీసుకుని వెళ్తుంది అనమాట. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం కూడా మాకు కూడా తెలియదు. వెళ్ళిందాక రెడీ అవడం అయితే అయిపోయాం ఫ్రెండ్స్ మేము. బాగా కనిపిస్తుంది.
ఎన్ని గంటలకు వస్తా చెప్పరా?
మళ్ళీ కింద చూసుకో.
ఇప్పుడైతే వెళ్తున్నాం అనమాట, బయటకు నార్మల్గా వెళ్తున్నాము. ఇంకా ఆటో అయితే బుక్ చేసిన చిన్న అయితే వెళ్తున్నాము. సినిమాకి అయితే వెళ్ళట్లేదండి, మూవీకి అయితే అంత ఇంట్రెస్ట్ లేదు. నేను కూడా టైర్డ్ అయిపోయాను కదా జర్నీ చేసుకుని వచ్చి, అందుకనే నాకు కూడా అంత ఇంట్రెస్ట్ లేదు. చిన్న అయితే శారీ చేసి తీసుకుంటాననేసి అంటే ఇంక షాపింగ్కి అయితే వచ్చామన్నమాట. శారీ ఒకటి తీసుకుందామని చెప్పేసి వచ్చాము. ఇంకా ఫైనల్లీ అయితే ఎంచుతుందనమాట శారీస్, కానీ తనకేం నచ్చట్లేదు. ఇది ఒకటి చూసాం బాగుంది, కానీ అక్కడక్కడ డిజైన్ ఉంది, ఎంత సింపుల్గా ఉంది. 2500 ఏమో ఉంది ఆ శారీ అయితే, చాలా కాస్ట్ ఉందని చెప్పేసి ఇంకా అదైతే ఏం చూడలేదు. నెక్స్ట్ వేరే దగ్గరకు వచ్చామన్నమాట, డ్రెస్సెస్ ఏమైనా చూద్దామని చెప్పేసి. సో అక్కడ కూడా బాగానే ఉన్నాయి కానీ ఫుల్ రష్గా ఉంది, దసరా టైం కదా.
రష్గా ఉందన్నమాట. ఇంకా షాపింగ్ చేసేసి ఇంకా ఫైనల్లీ వచ్చేసామండి. తనకు శారీ తీసుకుంది, నేను ఒక శారీ ఒక డ్రెస్ అయితే తీసేసుకున్నానండి. తీసుకొని అయితే వచ్చేసామన్నమాట ఫైనల్లీ. ఇప్పుడైతే నైట్కి వచ్చేసి ఇంకా భోజనం అయితే చేస్తున్నాం అనమాట. చిన్నది మ్యారేజ్ వీడియో ఉంటే పెట్టిందనమాట, పెన్ డ్రైవ్ ఇచ్చారంట. సో వాళ్ళ వీడియో అయితే ఇచ్చేసారు అని చెప్పింది అనమాట. సరే పెట్టని చెప్పాను. ఇంకైతే మేము ఆ వీడియో అయితే చూసుకుని ఇంకా అలా భోజనం చేస్తాము. Okay friends, bye bye.
ఓర నాయనా
మమ్మ చూడు.
చాలే.